అందరికీ నమస్కారం అండి. Welcome back to Sri News. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే భారీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి గొప్ప శుభవార్త అయితే చెప్పేసిందండి మన ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఎప్పటి నుంచో ఆడబిడ్డ నిధి పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి సమాచారం అయితే అందించనుంది. మరి ఈ విషయం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ అదిరిపోయే భారీ శుభవార్త అయితే చెప్పింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మనకి బడ్జెట్లో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కేటాయింపులు కూడా చేయడం అయితే జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరాల లోపు ఉన్న మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా నెలకి 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు మహిళల యొక్క ఖాతాలోకి జమ అవుతాయన్నమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ శుభవార్త అయితే చెప్పిందనమాట. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం ఈ అధికారంలోకి వస్తే కనుక ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నాయో రేషన్ కార్డులో ఉన్న ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ చేస్తామని చెప్పేసి సూపర్ 6 పథకాల్లో భాగంగా అత్యంత ముఖ్యమైన పథకంగా ఉంది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాల కాలం పూర్తి వస్తున్న ఈ యొక్క ఆడబిడ్డ నిధి ఇంకా ఎందుకు అమలు చేయలేదనే విషయాన్ని కూడా మనకు పూర్తిగా వెల్లడించారండి. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కోసం. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి కీలక సమాచారం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క పథకం ప్రారంభించడానికి కావాల్సినటువంటి బడ్జెట్ని కూడా మరి కేటాయించడం అయితే జరిగింది. నేను జరిగిన కేబినెట్ సమావేశంలో యొక్క బడ్జెట్ని అయితే కేటాయించారండి. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా యొక్క డబ్బులు అయితే అకౌంట్లోకి వేస్తారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న పథకాల్లో ఆడబిడ్డ నిధి పథకం ఒకటి. మహిళల ఆర్థిక స్వాతంత్రం కోసం ప్రవేశపెట్టే ఈ పథకాన్ని రాష్ట్రంలోనే కోట్లాది మంది మహిళల జీవితాల్లో వెలుగులు నింపేందుకు సిద్ధమవుతుంది. ముఖ్యంగా ఏపీ బడ్జెట్ 2026లో పథకానికి భారీ నిధులను అయితే కేటాయించడం జరిగిందనమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా ఎలాంటి అర్హతలు అనేవి ఈ డబ్బులు అనేవి ఖాతాల్లో పడతాయి, లేకపోతే పడవన పూర్తి సమాచారం ఏంటో తెలుసుకుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ఈ యొక్క పథకం ద్వారా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళల నెలవారీ ఖర్చుల కోసం ఈ యొక్క ఆర్థిక భరోసా కల్పించడం కోసం ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం అనమాట. దీని కింద అర్హులైన ప్రతి మహిళ కూడా నెలకి 1500 రూపాయలు చొప్పున ఏడాది మొత్తం మీద 18,000 రూపాయలు నేరుగా వారి యొక్క ఖాతాలోకి అయితే జమ చేస్తామని చెప్పడం జరిగిందండి. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, మహిళలు తమ చిన్న చిన్న అవసరాల కోసం, చిన్న చిన్న ఖర్చుల కోసం ఇతరులపైన ఆధారపడకుండా ఉండేలాగా చేయడమే ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం అనమాట. బడ్జెట్లో 18,000 రూపాయలు అందించడానికి కేటాయింపులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. 2026 ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాల్లో మహిళల సంక్షేమానికే పెద్దపీట వేయాలని చెప్పేసి ఏపీ కూటమి ప్రభుత్వం అయితే భావించింది. ఈ క్రమంలోనే ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలుకు బడ్జెట్ కేటాయింపు కసరత్తు జరుగుతుందన్నమాట. అధికారిక వర్గ సమాచారం ప్రకారం బడ్జెట్ ఆమోదం పొందిన వెంటనే దరఖాస్తుల ప్రక్రియ మరి లబ్ధిదారుల ఎంపిక అనేది ప్రారంభం అయితే అవుతుందన్నమాట. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో మరి కేబినెట్ సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. ఈ సమావేశాల్లో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పూర్తిగా అనేది బడ్జెట్ అయితే కేటాయించారు. ఈ యొక్క పథకం కోసం ఇంకా ప్రారంభ దశలో ఉందండి. ఇప్పటికీ కూడా ఇంకా దరఖాస్తులు అనేవి ఏ విధంగా అయినటువంటి అర్హతలు ఉండాలి, మనం ఎక్కడ దరఖాస్తు చేసుకున్నా ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలన్న పూర్తి సమాచారం ఒకసారి తెలుసుకుందాం. దీనికి సంబంధించి ప్రభుత్వం కేటాయించిన గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవాలి. మరి దీనికి అప్లై చేసుకోవాలన్న ఆడబిడ్డ నిధి పథకాన్ని అప్లై చేసుకుని అనుకుంటే కనుక మహిళల దగ్గర తప్పనిసరిగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్ అనేది కూడా తప్పనిసరిగా సిద్ధంగా ఉండాలి. దీంతో పాటుగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలండి. సచివాలయ వాలంటీర్లు లేదా మీ గ్రామాల్లోనే ఉన్న సచివాలయ అధికారులు ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలండి. క్షేత్రస్థాయిలో అధికారులు మీ యొక్క వివరాలను పరిశీలించి తర్వాత అర్హుల ఎంపిక అనేది చేయడం అయితే జరుగుతుందన్నమాట. అర్హత పొందిన మహిళల జాబితా విడుదలైన తర్వాత నిధులు మొత్తం ఒకేసారి మహిళల యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మరి ఇప్పటి నుంచి ఈ యొక్క దరఖాస్తులు అలా ఎంపిక ప్రారంభించి మరి మనకి మార్చి 19 ఉగాది పండుగ రాబోతుంది కాబట్టి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఉగాది కానుక అయితే ప్రారంభించాలని చెప్పేసి అన్ని రకాల కసరత్తులు అయితే చేయడం అయితే జరుగుతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క విషయాన్ని గమనించి మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే కనుక ఎలాంటి అర్హతలు ఉండాలని చెప్పేసి చూసుకున్న దరఖాస్తు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాస అయి ఉండాలి. ఎవరైతే మహిళ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ మహిళ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తూ ఉండాలి. అదేవిధంగా తక్కువ ఆదాయ వర్గాలకు చెందిన వారు అంటే వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్న కుటుంబానికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి రావడం జరుగుతుంది. అవి సాధారణంగా 18 సంవత్సరాల నుంచి 50 ఏళ్ళు మధ్య వయసు ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలోకి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కుటుంబంలో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగం అయి ఉండకూడదు. ఎవరైనా కానీ ప్రభుత్వ ఉద్యోగం చేస్తుంటే ఫ్యామిలీలో ఎలాంటి వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. మరొకసారి మీ యొక్క దీనికి కావాల్సిన భర్త ఆధార్ కార్డు ఉండాలి. అదేవిధంగా ఫోన్ నెంబర్ మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉండాలండి, యాక్టివ్లో ఉండాలి. అదే బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి కూడా మీ ఫోన్ నెంబర్ అయితే ఆధార్ లింకింగ్ చేసుకోవాలి. ఆధార్ కార్డుకి ఏ విధమైన ఏ నెంబర్ని ఇచ్చి మీకు లింక్ చేశారో అదే బ్యాంక్ ఖాతాకు కూడా అదే ఫోన్ నెంబర్తో లింకప్ చేసుకుని ఉండాలి. దీంతో పాటుగా వైట్ రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మనకి స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు వైట్ రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.